స్థానిక సంస్థల ఎన్నికల వేళ వరంగల్ జిల్లాలో లక్కీ ఛాన్స్ కొట్టేసింది ఓ మహిళ. అరవై ఏళ్ల వయసులో అదృష్టం తలుపు తట్టి ఏకంగా సర్పంచ్ స్థానానికి తాను ఒక్కతే దిక్కైంది. సంగం మండలం ఆశాలపల్లి గ్రామ పంచాయతీ స్థానం ఎస్సీ మహిళకు రిజర్వ్ కాగా ఆ ఊళ్ళో ఎస్సీ మహిళ ఓటరు కొంగర మల్లమ్మ మాత్రమే ఉంది. ఫలితంగా ఆ గ్రామ సర్పంచ్ స్థానానికి ఆమె ఏకైక పోటీదారయ్యారు. అన్ని పార్టీల నేతలు మల్లమ్మ ఇంటికి క్యూ కట్టారు. మా పార్టీ తరఫున పోటీ చేయాలంటూ కోరుతున్నారు. పొట్ట చేత పట్టుకుని వచ్చినప్పుడు ఈ గ్రామ ప్రజలు తన కుటుంబాన్ని కడుపున పెట్టుకుని కాపాడారన్న మల్లమ్మ వారి రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని తెలిపారు.
నేను ఈ ఊరికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. నాకు అన్నీ ఇక్కడే అయినాయి. నాకు ఇల్లు లేదు, ఏం లేదు. నేను ఇక్కడనే బతుకుతాను. అన్నమ్మ కూడా చచ్చిపోతే బయటనే వేసి దానం చేసిండ్రు, మనిషికింత సాయం చేసిండ్రు, మనిషికి బియ్యం వేసిండ్రు, డబ్బులు చేసిండ్రు. వాళ్ళే జీతం ఉన్నాయి లక్ష రూపాయలు పెట్టి దినాలు వారాలు చేసిండ్రు. వాళ్ళు నాకు సీట్ వచ్చింది, ఉండగలుగుతా, చేయగలుగుతా.
అయితే సర్పంచ్ ఎలక్షన్స్ రావడం జరిగింది. దాంట్లో రిజర్వేషన్ ఎస్సీ మహిళకు వచ్చింది. ఆశాలపల్లిలో ఒకే ఒక ఎస్సీ మహిళ ఉంది రిజర్వేషన్కి. కాకపోతే అవగాహన లేదు అనేది ఆలోచన కొంతమంది గ్రామస్తులు ఆలోచిస్తున్నారు. దాన్ని ఎగ్జాంపుల్గా చేసుకొని మాకు రిజర్వేషన్ అనేది మార్చాలనేది కొంతమందికి ఉంది. కొంతమంది పర్లేదు ఆమెనే చేయాలి పర్లేదు అని చెప్పేసి ఉంది. అయితే ఈ రిజర్వేషన్ అనేది కొంచెము మార్చి చేస్తే బాగుండు అనేది కొంతమంది యువకులకు పెద్దలకు ఆలోచన ఉంది. కానీ ఏకగ్రీవం అనేది మార్చలేకపోతే మనము చేసేది ఏం లేదు కాబట్టి ఏకగ్రీవంగా మల్లమ్మనే నియమించాల్సిందిగా ఆలోచిస్తున్నాం.
కొంగర్ మల్లమ్మ అనే వ్యక్తి థర్టీ ఇయర్స్ కింద వచ్చింది. ఆమెకు మళ్ళీ రెస్పాన్స్ మళ్ళీ వచ్చింది, ఆమె అదృష్టం. కాబట్టి ఇప్పుడు మన ఈ మన వార్డు నెంబర్ల నియోజకవర్గ వార్డు నెంబర్ల ప్రకారం ఎవరికైతే నియ మెజార్టీ వస్తుందో ఆయనే ఉప సర్పంచి అవుతాడు. ఆమెను పట్టుకొని మేము ఊరును కామ్ కాంప్లిమెంట్ చేసి మంచి మంచి మంచితనం మంచి పనులు చేస్తాం.